KCR down down, KCR down down, KCR down down, Modi down down, Modi down down, Modi down down, Modi down down, KCR down down, KCR down down, KCR down down, KCR down down. Ola Uber చట్టాలు వెంటనే రద్దు చేయాలి. డ్రైవర్ల భద్రత చట్టం, డ్రైవర్ల భద్రత చట్టం, డ్రైవర్ల భద్రత చట్టం.
అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత. పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే. చెట్టు మీది కార్మికుల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెలో 28, 29 రోజుల ఈ 2 రోజులు జరుగుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా Telangana taxi and driver JAC అన్ని యూనియన్లు, అసోసియేషన్లు కలిసి తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు చేస్తూ ఉన్నాం, రాస్తారోకాలు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్స్ ఏమైతే ఉన్నాయి అవన్నిటికీ ఆల్రెడీ నిన్న 28వ తారీఖు రోజున ఆర్టీఓ కమిషనర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. మన దురదృష్టవశాత్తు ఏంటంటే గడిచిన 7 సంవత్సరాలలో ఇప్పటి వరకు కూడా ఆర్టీఏ కమిషనర్ను కానీ ట్రాన్స్పోర్ట్ రవాణా మినిస్టర్ను కానీ కలిసిన దాఖలాలు లేవు. ఈ ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి మంచి చెడ ఏదైనా చెప్పాలన్నా కూడా పట్టించుకునే నాదుకులు లేడు. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మినిస్టర్ నితిన్ గడ్కరీ గారు కూడా పలుమార్లు ఎన్నోసార్లు మేలు పెట్టడం జరిగింది. తెలంగాణ నుంచి ఢిల్లీకి పోలేము కాబట్టి ఫ్యాక్స్ దారంగా, మెయిల్ దారంగా ఎన్నో దారుల వినతి పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇటు కేంద్రం నుంచి అటు రాష్ట్రం నుంచి ఇచ్చినటువంటి వినతి పత్రాలకు మొండి చేయి చూపెట్టడానికి కారణంగా ఈ 2 రోజుల నుంచి దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటున్నటువంటి కార్మికులకు, అసంఘటిత కార్మికులకు, డ్రైవర్ కుటుంబాలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మేము కొంతమ్మ కోరిక అడగట్లేదు, ఒకటే దేశం ఒకటే ట్యాక్సీ రావాలని చెప్పేసి ట్యాక్సీ డ్రైవర్లు కోరుతూ ఉన్నారు. 24 గంటలు డ్రైవింగ్ కుటుంబంలో పాల్గొంటున్నటువంటి ఈ డ్రైవర్ కుటుంబాలకు సంక్షేమ బోర్డును వెంబడే అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఇల్లు లేని డ్రైవర్లకు ఇల్లు కట్టియాలని కోరుతూ ఉన్నాం. మీరు ఏదైతే ప్రకటించిండ్రో స్థలం ఉంచి డబ్బులు ఇస్తామని చెప్పేసి ఇల్లు కట్టుకునే అవకాశం కల్పిస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అసంఘటిత కార్మికులను, డ్రైవర్లను దాంట్లో జత చేర్చలేదని చెప్పి మాకు వచ్చినటువంటి వర్గాలతో క్లోజ్ చేస్తూ ఉన్నాం. కావున ప్రతి ఒక్క డ్రైవర్ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలి. ప్రధానమైనటువంటి డిమాండు మనకు కావాల్సినటువంటి అంశం వెంటనే డ్రైవర్లకు సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తూ ఉన్నాం. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. Thank you. నేను మీ బైరగోని రాజు గౌడ్.
బైరగోని రాజు గౌడ్ గారు కూడా అతని సమయాన్ని కేటాయించి కాస్త మాట్లాడతారని చెప్పి అందరి మాటలని విని పట్టించుకోవాల్సిందిగా ఆశిస్తున్నాము.
అసంఘటిత కార్మికుల ఐక్యత, అసంఘటిత కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం అని వైఖరి, కేంద్ర ప్రభుత్వం.
తెలంగాణ ట్యాక్సీ నుంచి 25 సంఘాలు మమేకమయ్యి మా డ్రైవర్ సోదరులకు మా వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి నష్టం గురించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి మా ఒక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ప్రేమపూర్వకంగా విన్నపించుకోవడము ఒక చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం జరిగితే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో జరుగుతాయని చెప్పి కూడా 25 సంఘాల నుంచి మేమంతా కూడా హెచ్చరిస్తున్నాము. దయచేసి మా ఒక హెచ్చరిని గమనించి మీరు మా సమస్యలని తీర్చాల్సిందిగా కూడా చేతులు జోడించి విన్నపించుకుంటున్నాము. ఒక చిన్న విషయం మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ఆశించడం కూడా జరుగుతుంది. ప్రభుత్వంలో ఎన్నైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా మా సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా ఆశిస్తున్నాము. ఎందుకంటే గతంలో లాక్డౌన్ కన్నా ముందు 1,20,000 క్యాబ్లు ఈజీగా తిరిగేటివి తెలంగాణలో. ఫస్ట్ లాక్డౌన్ వచ్చిన తర్వాత 80,000కు వచ్చింది, రెండో లాక్డౌన్ వచ్చిన తర్వాత 35,000కు వచ్చినాయి. ప్రస్తుతానికి 35,000 క్యాబ్ ట్యాక్సీస్ మాత్రమే తిరుగుతున్నాయి. కంపెనీస్ కానివ్వండి, అదేవిధంగా ట్రావెలర్స్ కానివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మీరు మీ యొక్క ప్రైజెస్ని పెంచి మాకు ఉపశమనం కలిగాల్సిందిగా ఆశిస్తున్నాము. కానీ పక్షంలో మేము ఎంతమంది అయితే ట్యాక్సీ సోదరులు ఉన్నామో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క ఇంటి నుంచి ఇద్దరిని మేము లెక్కంచన వేసుకున్నా కానీ సుమారు 5,40,000 ఓట్లు మీ రాజ్యాంగానికి పడవని చెప్పి మాటిస్తున్నాము. గమనించాలా, ఎక్కడ పడితే అక్కడ వెహికల్లు వాహనాలు ఆపేయడం జరుగుతుంది. తీవ్రంగా ప్రతి మా సమస్యలు మీరు పరిష్కారం చేయాల్సిందిగా మేము ముఖ్యమైన విషయాల మీద ఈ యొక్క సమ్మెని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇక్కడితో 5,40,000 ఓట్లు మీకు కావాలా వద్దా అనేది కూడా మీరు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గమనించాలా, మేమే గనక ఒక రాజకీయ పార్టీని ఎన్నుకొని ఆ పార్టీ ప్రచారణలు గనక మొదలు పెడితే సిద్ధాంతాలు వేరే విధంగా ఉంటాయి, ప్రభుత్వం మొత్తం కదిలే విధంగా ఉంటుంది. కాబట్టి అంత దిగజారే విధంగా మమ్మల్ని తీసుకురాకుండా మీరు మేల్కొని మా సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా కూడా మీ అందరికీ విన్నపించుకుంటున్నాము. Thank you very much అండి.
కేసీఆర్ టాక్సీ వ్యవస్థని, కేసీఆర్ టాక్సీ వ్యవస్థని, కేసీఆర్ టాక్సీ వ్యవస్థని, కేసీఆర్ టాక్సీ వ్యవస్థని, డ్రైవర్ల సంక్షేమం బోర్డుని, డ్రైవర్ల సంక్షేమం బోర్డుని, పెరిగినటువంటి డీజిల్ ధరలని, పెరిగినటువంటి డీజిల్ ధరలని.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
ఓలా ఊబర్ కమిషన్ వెంటనే, ఓలా ఊబర్ కమిషన్ వెంటనే. Narendra Modi down down, Narendra Modi.
సామాజిక
నమస్తే, వీధుని స్వాతం లక్షణ సమాజం. 2 రోజుల నుంచి కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ గల్లీలో అన్ని కార్మిక సంఘాల వాళ్ళు ధర్నాలు నిర్వహిస్తున్న సందర్భంగా పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు మరి పెరుగుతున్న సందర్భంలో నిత్యావసర సరుకులు కూడా పెరుగుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మరి హెచ్చరిక చేస్తూ ఏఐటీయూసీ మరి ఆటో యూనియన్ సంఘం ప్రెసిడెంట్ క్యాబ్ యూనియన్ సంఘం ప్రెసిడెంట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రస్తుతం మనతోటి ఎల్బీ నగర్లో ప్రభుత్వ దిష్టి బొమ్మను దహనం చేస్తూ మరి ఒక కార్మిక సంఘాల వాళ్ళందరికీ ఉన్న సందర్భంలో ఆడుతుంది. చెప్పండి సార్. సో ఎప్పుడు ప్రభుత్వం డీజిల్ ధర పెట్రోల్ ధరలు పెరిగినా కూడా ధర్నాలు చేస్తుంటారు కదా, మరి ఇప్పుడు మీరు ఎంతవరకు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు ఏదైతే ప్రజెంట్లో ఉన్నటువంటి కిలోమీటర్ ధరలు ఏదైతే 2014 సంవత్సరంలో ఉన్నటువంటి ధరల ప్రకారంగా ఇప్పటికీ అదే కిలోమీటర్ ధర నడుస్తున్నది. ఈ రోజు మీరు డీజిల్ ధర చూసుకుంటే 100 రూపాయలు సెంచరీ కొట్టింది. అయినా కూడా మా కిలోమీటర్ రేటు పెరగట్లేదు. ఇదే విషయంలో ఎన్నోసార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేము వినతి పత్రాలు ఇచ్చుకో ధర్నాలు చేసినా ఏ విధంగా చేసినా కూడా మమ్మల్ని పట్టించుకునే నాథుడు లేడు. మేము ఏమంటున్నామంటే పెరిగిన డీజిల్ ధరలకు అనుగుణంగా మా యొక్క కిరాయిలు పెంచమని అడుగుతున్నాం, కిలోమీటర్ ధరలు పెంచమని అంటున్నాము. ఇక్కడ మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో డ్రైవర్లకంటూ ఒక సెక్యూరిటీ లేదు, వాళ్ళకంటూ ఒక ట్రిబ్యునల్ కావాలని అడుగుతున్నాం మేము. ఎందుకంటే డ్రైవర్ అనే వ్యక్తి ఎక్కడికి పోయినా కూడా న్యాయం జరగట్లేదు. మాకు ఏదైతే మన రెవెన్యూ చట్టంలో ఒక ట్రిబ్యునల్ ఏ విధంగా ఏర్పాటు చేశారో డ్రైవర్ల కోసం ఒక ట్రిబ్యునల్ ప్రత్యేకించి ఏర్పాటు చేయాలనేసి, డ్రైవర్లకంటూ ఒక చట్టం తీసుకురావాలనేసి గతంలో దిశా చట్టం ఏ విధంగా తీసుకొచ్చారో మాకంటూ కూడా డ్రైవర్ల రక్షణకై, డ్రైవర్లకు సేవ గురించి డ్రైవర్ల చట్టం తీసుకురావాలనేసి మా యూనియన్స్, మా నాయకులందరూ మేము దీని మీద పెద్ద ఎత్తున పోరాడుతున్నాము. ఏదైతే పెరిగినటువంటి డీజిల్ ధరలు ఉన్నాయో దానిని ఇమ్మీడియట్లీగా జిఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి. వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే నినాదం మన జిఎస్టీ తీసుకొచ్చినప్పుడు పెట్రోల్ డీజిల్ దాంట్లో ఎందుకు కలపట్లేరు? ఇప్పుడు వన్ నేషన్ వన్ ట్యాక్స్ అన్నారు, తెలంగాణ నుంచి ఆంధ్ర పోతే బార్డర్ ట్యాక్సీలు ఎందుకు విధిస్తున్నారు? వన్ నేషన్ వన్ ట్యాక్సీ ఉమ్మడి ఇండియాలోనే ఉన్నది కదా, ఈ తెలంగాణ ప్రభుత్వం బయట దేశంలో లేదు కదా. అందుకే మా విధానం ఒక్కటే, one nation one tax cab సెక్టర్లకు అన్నిటికీ అమలు చేయాలి. పెట్రోల్ డీజిల్ ధరలను జిఎస్టీలో కలపాలి. ఏదైతే నిత్యావసర ధరలు ఏ విధంగా పెరిగినాయో మాకు కూడా క్యాబ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడికి కూడా కిలోమీటర్ రేట్లు పెంచాలి, ప్యాకేజీలు పెంచాలి. అవి పెంచేంత వరకు మా యూనియన్ల తరపు నుంచి మా డ్రైవర్ సోదరుల నుంచి పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తామే తప్ప ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. గుర్తుంచుకోండి నరేంద్ర మోడీ అండ్ కేసీఆర్, ఇది ప్రజాపాలన, మీ నియంత్రణ పాలన కాదు. కార్మికులు ఏకమైతే రోడ్డు మీదకి వస్తే ఏ విధంగా ఉంటుంది ఇక ముందు ముందు చూపిస్తాం. ఖబర్దార్ నరేంద్ర మోడీ.
ఏదైతే తెలంగాణలో మేము గత 10 సంవత్సరాల నుంచి ఒకటే కొట్లాడుతున్నాం, డ్రైవర్లకంటే ఒక వెల్ఫేర్ బోర్డు కావాలి, సంక్షేమ బోర్డు కావాలి, మాకంటే ఒక కార్పొరేషన్ కావాలి. ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ ఇచ్చారు, భవన కార్మిక కార్పొరేషన్ ఉంది, మా డ్రైవర్లకు ఎందుకు ఇవ్వట్లేరు? ఇక్కడ అతి ఎక్కువ అత్యధికంగా వస్తున్నటువంటి పన్ను ఏదైతే ఉందో, ఆదాయం ఏదైతే ఉందో మా ట్రాన్స్పోర్ట్ రంగం నుంచి వస్తుంది. దాంట్లో 1% మా సంక్షేమ బోర్డుకి మీరు కల్పిస్తే మా డ్రైవర్ వ్యవస్థ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్ వ్యవస్థ వారి కుటుంబాలు మొత్తము 3 పూటలు అయితే చికెన్ మటన్తో తినకపోయినా కూడా పప్పు పచ్చిపులుసు తినే అవకాశం ఉంది. మీరు దాన్ని కూడా మీరు కాళ్ళ రాస్తున్నారు. మా ఆదాయాన్ని మీరు తొక్కు తీసేసుకుంటున్నారు. మా ఆదాయాన్ని మాకు ఏమంటున్నాము? ఓలా ఊబెర్ కంపెనీల అన్అఫీషియల్గా ఉన్నటువంటి ఓలా ఊబెర్ కంపెనీలు మీరు పెంచి పోషిస్తూ మా డ్రైవర్లు నడ్డి విరుస్తున్నటువంటి మీ దొంగ రాష్ట్ర ప్రభుత్వాలు, ఇవి మీ విధానం మార్చుకోవాలి. అప్పటి వరకు మేము నిద్రపోము, మా పోరాటాలు ఆగవనేసి మేము మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.
సో ఆటోలు కూడా నిన్నటి నుంచి ఆగండి మమ్మల్ని మాట్లాడినాయండి మీ తర్వాత. సో ఇప్పటి వరకు ఎంతవరకు స్తంభించిపోయింది? ఏ మేరకైనా ప్రభుత్వం నుంచి అల్టిమేటం వచ్చిందా?
నిన్న మొదటి రోజు దాదాపు హైదరాబాద్లో 70,000 క్యాబ్లు ఇంటికే పరిమితం అయిపోయిన స్ట్రైక్లో పాల్గొంటున్నారు. ఈ రోజు కూడా మా డ్రైవర్ సోదరులు మన హైదరాబాద్లో నలుమూల నుంచి వస్తున్నటువంటి ఫోన్లు కానీ వాళ్ళ మెసేజ్ ఇన్ఫర్మేషన్లు కానీ దాదాపు ఈ రోజు కూడా 70,000 మంది క్యాబ్ డ్రైవర్లు సమ్మెలోనే పాల్గొన్నారు, స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఈ సమ్మెలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా చేతులెత్తి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు రవాణా రంగం స్తంభించిపోయింది నిన్న అయ్యాల. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం మేల్కొని ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఈ ఉద్యమం ఇంకా తీవ్రంగా ఉండబోతుంది. అటు ఎయిర్పోర్ట్ కానీ రైల్వే స్టేషన్లు కానీ ముట్టడి చేయడానికి కూడా మేము వెనకాడపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము, వెనకకు పోయే ముచ్చటే లేదు.
ఎన్ని సంఘాలు మద్దతు ఉంది మీకు?
ఇప్పటివరకు హైదరాబాద్లో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అండ్ అసోసియేషన్ దాదాపు 25 సంఘాలు దీంట్లో పాల్గొన్నాయి. ఓన్లీ ఒక బీజేపీకి సంబంధించిన బిఎంఎస్ తప్ప ఆల్ సెక్టార్స్ ఆల్ యూనియన్స్ దీంట్లో మద్దతు పాల్గొన్నాయి, మద్దతు తెలుపుతున్నాయి.
సో ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని ఏరియాలో టీఆర్ఎస్కి ఈ విధంగా ధర్నాలు చేస్తుంది కదా, మరి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు వ్యతిరేకంగా చేస్తున్నారు, ఎలా చూడాలి దీన్ని?
మేము రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటి, కేంద్ర ప్రభుత్వం ఒకటే, మాకు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు. 2019 మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నేను చేయను అని చెప్పింది, కానీ దొడ్డి ధరను అమలు చేస్తుంది. ఆ విధానాన్ని మేము తప్పుపడుతున్నాము. మేము వెల్ఫేర్ బోర్డు ఇవ్వనందుకు మేము తప్పుపడుతున్నాము. కిలోమీటర్ ధర పెంచినందుకు రాష్ట్ర ప్రభుత్వం తప్పుపడుతున్నాము. ఒక సామెత ఉన్నది, దేవుడు కనుకరించినా కూడా పూజారి కనుకరించలేదన్న విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ కూడా మొండి వైఖరి అవలంబిస్తున్నారు. అందుకనేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రెండు దొంగలే, ఇద్దరి మీద మేము పోరాటం మొదలుపెట్టినాం.
సో మరి రాబోయే రోజులలో మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఈ రోజు ఈ రెండవ రోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇది రెండవ రోజు. దీని తర్వాత ఒక 2 రోజులు నేను ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అతను 2 రోజులు టైం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి మెసేజ్ రాకపోతే మొత్తము హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని అసోసియేషన్లు, యూనియన్ సంఘాల నాయకులను కలుపుకొని హైదరాబాద్లో ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాబ్, ట్యాక్సీ బండ్లని ఆపడానికైనా మేము వెనకాడబోము అనేసి మేము చెప్తాం జరుగుతుంది.
జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్ అన్న.
మరి ఏదైతే ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు సంబంధించి ఆల్ నేషనల్ యూనియన్స్ ఇచ్చినటువంటి ధర్నా కార్యక్రమానికి ఈ సార్వత్రిక సమ్మెకు సంబంధించి మా డ్రైవర్ మిత్రులు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ సమ్మెకు మద్దతు ఇచ్చినందుకు అందరికీ మీ V3 channel తరపున మా డ్రైవర్ సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకా విషయంకి వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దొందు దొండే. ఎందుకంటే కేంద్రము ఒక చట్టం తీసుకొస్తుంది, ఏదైనా చట్టం తెస్తే ఫస్ట్ తెలంగాణలోని హైదరాబాద్లోనే అమలవుతుంది అది. ఆ చట్టం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో అమలు కాదు. ముఖ్యంగా ఇదే తెలంగాణలోని హైదరాబాద్లోనే అమలవుతుంది ఏదైనా చట్టం తీసుకొస్తే. కాబట్టి ఇంకొకటి, సంక్షేమ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలి డ్రైవర్లకు సంబంధించి. 2019 చట్టాలు, నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ల మీద కానీ వివిధ రకాలైనటువంటి ఏవైతే దొడ్డిదారిన తెస్తున్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మా డ్రైవర్ సోదరులు మా అసోసియేషన్ల తరపున మీ మీడియా తరపున విన్నవించుకుంటున్నామండి.
V6కి నమస్కారం అండి. మనకు మెయిన్ ఏంటంటే డ్రైవర్లకి 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళకి కనీసం ఆ ఆధారంగా డ్రైవర్లకి ఏ ఆధారం లేకుండా పోతున్నది. కాబట్టి జీవనోపాధి కల్పించాలి. 60 ఏళ్ళు పైబడ్డ డ్రైవర్లకు జీవనోపాధి కల్పించడానికి గవర్నమెంట్ ప్రణాళిక చేయాలి. రాష్ట్రంలో 4 లక్షల పైచెల్లు డ్రైవర్లే ఉన్నారు. డ్రైవర్ రంగాన్ని గుర్తించాలి. డ్రైవర్ రంగంలో 4 లక్షల పైల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఓటు హక్కు ఉందని చెప్పి గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ గుర్తించాలి. మేమందరం కూడా ఓట్లు వేస్తేనే ఈ ప్రభుత్వాలు కూడా ఏర్పడ్డాయని ఒకసారి గుర్తించుకోవాలి. కాబట్టి మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ మన ఓలా ఉబేర్ కమిషన్ తగ్గించాలి. అంతే.